అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా నిన్న ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ షోల ద్వారా రిలీజ్ అయింది. దాదాపుగా మూడు వందల అరవై ఐదు స్క్రీన్లో ప్రీమియర్ షోలు వేస్తే తొంభై కోట్లకు పైగా డబ్బులు వచ్చాయి. వెయ్యి రూపాయల టికెట్ అంటే ఖచ్చితంగా వస్తాయి వస్తాయి భారీగానే వచ్చాయి. సో దాంతో ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు చాలామంది చాలా వరకు ఉపశమనం ఊపిరి పీల్చుకున్నారు. సో ఇవాళ నుంచి ఫస్ట్ డే కౌంట్. సో ఓవరాల్గా ఇప్పటికే నూట ఇరవై కోట్లు, నూట ముప్పై కోట్ల వరకు బుకింగ్స్ అయిపోయాయి, గ్రాస్ కలెక్షన్స్ వచ్చేసాయి. అంటే సినిమాకి పెట్టిన మొత్తం డబ్బుల్లో, మొత్తం జరగాల్సిన బిజినెస్లో సుమారుగా ఫార్టీ పర్సెంట్ రికవరీ అయినట్టే చెప్పుకుంటున్నారు. ఒక్క రోజులోనే ఫార్టీ పర్సెంట్ రికవరీ అంటే రికార్డు ఖచ్చితంగా. పైగా సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. సినిమా చూస్తున్న వాళ్ళలో మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ మందికి నచ్చుతుంది. స్టిల్ ఇప్పటికీ కూడా ఈ నెక్స్ట్ త్రీ డేస్ కూడా చాలా చోట్ల థియేటర్లు హౌస్ఫుల్ అయ్యాయి, మల్టీప్లెక్స్లు ఆల్మోస్ట్ హౌస్ఫుల్ అయ్యాయి. కొన్ని థియేటర్లు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీలో ఉన్నాయి ఈ మూడు రోజులు, శుక్ర, శని, ఆదివారం దసరా సెలవులు కావడం, ప్లస్ వీకెండ్ రావడం, సినిమాకు పాజిటివ్ టాక్ రావడం, ఇది అన్నీ కలిసి వచ్చాయన్నమాట. ప్రస్తుతానికి ఇంకా పెద్ద సినిమాలు ఏమీ పోటీగా లేవు. అవన్నీ కలిసి వచ్చి సినిమా నేను అనుకోవడం ఆదివారం సాయంత్రానికి సినిమాకు మొత్తం డబ్బులు వచ్చేస్తాయి, వచ్చేసే అవకాశం ఉంది. ఈ సినిమాకి నూట డెబ్భై రెండు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే నూట డెబ్భై ఐదు కోట్ల వరకు నెట్ కనెక్షన్ కలెక్షన్స్ రావాలి. అంటే మూడు వందల పాతిక నుంచి మూడు వందల ముప్పై కోట్లు గ్రాస్ కలెక్షన్స్ రావాలి. ఆల్రెడీ మొదటి రోజే సుమారుగా నూట ముప్పై కోట్లకు పైగా వచ్చింది కాబట్టి, ఇంక్లూడింగ్ ప్రీమియర్ షోస్ వచ్చింది కాబట్టి ఇంకో నూట తొంభై కోట్లు రాబెట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. పవన్ కళ్యాణ్ గారి స్టామినా, బాక్స్ ఆఫీస్ స్టామినా అందరికీ తెలుసు. ఆ స్టామినాకు తగ్గట్టే ముందు రోజు ప్రీ రిలీజ్ బుకింగ్స్, కలెక్షన్స్ అంత భారీగా జరిగాయి. సో ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని ఒక కిక్కు, ఒక మత్తులో ముంచిందనమాట. అసలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేశారో అటువంటి యాక్షన్ సీన్స్ భారీగా ఉన్నాయి. అసలు అంటే ఒక ఫ్యాన్ బాయ్, ఆ సుజీత్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఊహించుకొని ఎలా తీస్తాడో అలా తీశాడు సినిమా. సో అది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి విపరీతంగా నచ్చేసి ఒక్కొక్కడు రెండు మూడు సార్లు చూస్తారు, మినిమం రెండు మూడు సార్లు చూస్తారు ఈ సినిమాని. కొంతమంది ఇంకా అంతకన్నా ఎక్కువ చూసినా ఆశ్చర్యపోకర్లా. సో ఎందుకంటే వాళ్ళకి చివరి భారీ హిట్టు రెండు వేల పదమూడులో వచ్చింది అత్తారింటికి దారేది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పటికీ ఆయన స్టామినాకు తగ్గట్టు లేవు. ఇప్పుడు రెండు వేల పదిహేనులో అనుకుంటా సర్దార్ గబ్బర్ సింగ్ పోయింది, రెండు వేల పదిహేడులో కాటమరాయుడు సక్సెస్ అవ్వలేదు, రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి ఫెయిల్, రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో వకీల్ సాబ్ రీమేక్ సినిమా బాగానే వచ్చింది కానీ ఓటీటీలో వచ్చింది. ఆ తర్వాత భీమ్లా నాయక్ సక్సెస్ అయింది, డబ్బులు వచ్చాయి కానీ రీమేక్ సినిమా.
ఆ తర్వాత బ్రో గెస్ట్ రోల్, ఆ తర్వాత హరిహర వీరమల్లు ఫ్లాప్ అయింది, డబ్బులు పోయాయి. అంటే దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఓజీ అనే ఒక సినిమా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ యొక్క ఆకలి దాహం తీర్చింది. సో వాళ్ళు కసి తీరా చూస్తున్నారు ప్రస్తుతానికి. వాళ్ళ స్టేటస్లు, వాళ్ళ వీడియోస్, వాళ్ళ మౌత్ టాక్, వాళ్ళ జోష్ మామూలుగా లేదనమాట. సో దాంతో ఈ సినిమా హిట్ టాక్ వచ్చింది కాబట్టి డబ్బులు రాబెట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు కాబట్టి, డబ్బులు బ్రేక్ ఈవెన్ అవ్వడం పెద్ద కష్టమేమీ కాదు. మేబీ ఆ తర్వాత భారీగా కలెక్షన్లు వస్తే, అంటే ఒక మూడు వందల ముప్పై కోట్లు గ్రాస్ అంటే కష్టమేమీ కాదు. అంతకు మించి ఏమైనా నాలుగు వందలు నాలుగు వందల యాభై కోట్లు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదనమాట. అయితే ఇంకా కాంతారా ఒకటి ఉంది, ఒకటో తేదీ అక్టోబర్ ఒకటిన కాంతారా సినిమా ఉంది, అదొక పెద్ద సినిమా, దానికి కూడా ఎక్స్పెక్టేషన్స్ భారీగానే ఉన్నాయి. అంటే ఒక వారంలోనే సినిమా ఉంది, ఈ వారంలోనే సినిమాకు డబ్బులు వచ్చేస్తాయి, ప్లస్ లాభాల్లోకి వెళ్ళిపోద్ది, ఇబ్బంది లేదు. సో ఇక్కడ సినిమాకు పెద్ద అసెట్, పెద్ద ప్లస్ ఏంటంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారి లుక్స్, రెండు భారీ యాక్షన్ సీన్స్, మూడు తమన్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇరగొట్టేశాడు. ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఆ థియేటర్ ఇంటర్వెల్ సీను పూనకాలన్నమాట ఫ్యాన్స్కి, ఊచకోత గాల్లో ఎగిరి. అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలా సినిమా తీస్తాడా? చూడండి, ఏదో డైలాగ్ ఉంటుంది, కత్తి సరైనోడి చేతిలో ఉంటే దాన్ని ఎలా వాడతాడు అనేది ఈ సినిమాలో చూపించారనమాట. తెలుగు సినిమాల్లో చాలామంది హీరోలు కత్తులు పెట్టారు, చాలామంది హీరోలు అవతల వాళ్ళ కత్తితో యుద్ధం చేశారు, నరికారు. కానీ ఈ సినిమాలో ఆ స్టైల్ వేరు, ఆ కత్తి పట్టడం వేరు, కత్తితో ఫైట్ చేయడం వేరు, తలలు నరకడం వేరు. ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో చూపించారు. సో అది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని కిక్కేస్తుంది. అలాగే యాక్షన్ మూవీ లవర్స్కి కూడా నచ్చుతుంది సినిమా ఖచ్చితంగా. ఆ అంటే మనకింతకుముందు భారీ యాక్షన్ సినిమా అంటే మనం ఏం చెప్తాం, బాలకృష్ణ గారు అఖండ కావచ్చు, అంతకుముందు బాలకృష్ణ గారు వేరే సినిమాలు చాలా వచ్చాయి. కత్తి పట్టడం అంటే బాలకృష్ణ గారు అంటారు, లేదా జూనియర్ ఎన్టీఆర్ గారు కొన్ని సినిమాల్లో. అలాగే కానీ స్టైలిష్ లుక్తో, స్టైలిష్ ఎలివేషన్స్తో, భారీ హంగులతో, భారీ ఎలివేషన్స్తో, బీభత్సమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, చేతిలో కత్తి ఉండి ఆ కత్తితో ఎదుటివాడి మీద యుద్ధానికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. అందుకే ఈ సినిమాలో కథ లేదు, కేవలం కత్తే కథ, కత్తి చుట్టూనే ఉందన్నమాట. సో ప్రతి సీన్లో కూడా పవన్ కళ్యాణ్ గారి చేతిలో కత్తి ఉంటుంది, లేదా బుల్లెట్ ఉంటుంది, లేదా నాన్చాక్ అయినా ఏదో ఒక ఆయుధం ఉంటుంది అనమాట. అలా ఆయన మాట్లాడేది తక్కువ, యాక్షన్ ఎక్కువ, అలాగే పాత్రలు ఎక్కువ, పాత్రలకు తగ్గట్టు సీన్స్ ఎక్కువ, ఆ సీన్స్కి తగ్గట్టు ఎలివేషన్స్ ప్లస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కువ, ఇవన్నీ కూడా కలిసి వచ్చాయన్నమాట. కలిసి వచ్చి సినిమాకి విపరీతమైన పాజిటివ్ టాక్ వచ్చి ప్రస్తుతానికైతే రికార్డుల దిశగా వెళ్తోంది. నేను అనుకోవడం ఫ్యాన్స్ ఆకలి దాహం ఈ సినిమాతో తీరినట్టే. కాబట్టి విమర్శలకు విమర్శకులు ఎవరైనా, యాంటీ ఫ్యాన్స్ ఎవరైనా సరే ఈ సినిమాను విమర్శించడానికి కూడా అవకాశం ఉండదు. ఎవరుంటారు యాంటీ ఫ్యాన్స్? మహా అయితే వేరే వాళ్ళు, వేరే హీరోలు వాళ్ళు వెళ్ళి ఉంటారు. సో వాళ్ళకు కూడా ఇటువంటి సినిమాలు యాక్షన్ సీన్స్ తీశారు, దానికి మించినట్టు ఇది ఉంది కాబట్టి సో కొన్నాళ్ళ పాటు పవన్ ఫ్యాన్స్ తిరుగులేదన్నమాట, పదే పదే చూస్తూనే ఉంటారు. Thank you.
సో కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒక ఇంపార్టెంట్ అండి, ఒక చిన్న ప్రమోషన్ చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. దీని ప్రత్యేకత ఏంటంటే ఒక పదిహేను మంది గృహిణులు కలిపి కొంత రీసెర్చ్ చేసి ట్రైనింగ్ తీసుకొని హెల్దీ ఫుడ్స్ని రైతులు సేంద్రీయ పద్ధతుల ద్వారా ఉత్పత్తి చేసిన ప్రోడక్ట్స్తో, అంటే millets and nuts, dry fruits, seeds, వాటితో ఒక ఇరవై రకాల లడ్డూలు ప్లస్ కొన్ని ప్రోటీన్ పౌడర్సు ప్లస్ కొన్ని హాట్ స్నాక్స్ తయారు చేసి ఈ ఆన్లైన్లో అమ్ముతున్నారు. సో వీలైతే మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ అని విజిట్ చేసి కొనండి. వీళ్ళ దగ్గర ప్రత్యేకత A B C powder, apple, beetroot, carrot మూడు మిక్సింగ్ పౌడర్ బయట మీకు దొరకదు, చాలా రేర్ కాంబినేషను. ప్లస్ వీళ్ళు మీకు ఆన్లైన్లో చూడొచ్చు, దీని బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అలాగే మొరింగ పౌడర్ అంటే మునగాకు పౌడర్, అలాగే ప్రోటీన్ పౌడర్, బాదం, జీడిపప్పు అండ్ మఖానా సీడ్స్ కలిపి చేసే పౌడర్ అనమాట. దీనికి కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే డ్రై డేట్స్ పౌడర్, ఈ పౌడర్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ప్లస్ లడ్డూల్లో కూడా మీరు ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు కావచ్చు, గుమ్మడి గింజల లడ్డు, పంప్కిన్ ఈ పొద్దుతిరుగుడు గింజల లడ్డు, ఇవన్నీ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, హాట్ స్నాక్స్, ఇవన్నీ మీకు ప్రస్తుతం దసరా ఆఫర్లు నడుస్తున్నాయంట. Ten to fifteen percent offers ఉన్నాయి. మీరు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా రెండు రోజుల లోపే డెలివరీ ఉంటుంది. అలాగే ఒకవేళ బల్క్ ఆర్డర్స్ ఇవ్వాలనుకున్న, దసరా కాబట్టి ఎవరికైనా గిఫ్ట్లుగా ఇవ్వాలి, మాకు ఎక్కువ బాక్సులు కావాలన్నా మీరు ఇంకా అడిగితే ఎక్కువ డిస్కౌంట్ ఇస్తారు. So triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలి అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.